తమ మాత్రమే. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నక్కవాండ్లపల్లి శివాలయం నందు చెక్ పోస్ట్ శివాలయం నందు మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజలు, అభిషేకాలు నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. మహాశివరాత్రి విశిష్టత గురించి ఆలయ ప్రధాన అర్చకులు శివ బాలాజీ స్వామి మాట్లాడుతూ, ప్రతి ఏడాది మహాశివరాత్రి పర్వదినం మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుందని, ఈ రోజు శివ పార్వతుల కళ్యాణం, లింగోద్భవం జరిగిందని, భక్తుల మహాశివరాత్రి రోజున శివ భక్తులను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారని, శివయ్య అనుగ్రహం కోసం ఉపవాస దీక్ష చేపట్టి జాగరణ చేస్తారని, మహాశివరాత్రి నాడు శివయ్యకు బిల్వపత్రాలతోనూ రుద్రాక్షలతోనూ పూజించి పాలతో అభిషేకం వంటివి చేయడం వలన శివుని అనుగ్రహం లభిస్తుందని, శివయ్యను ధ్యానం చేస్తూ రాత్రంతా మేల్కొని జాగరణ చేస్తారని, ఈ రోజున శివపార్వతుల కళ్యాణం ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.